Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలోని లక్కారం, దండుమల్కాపురం ప్రాంతాల చెరువులను ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పరిశీలించారు. చెరువుల వద్ద గంగా పూజ నిర్వహించి మున్సిపాలిటీ అధికారులతో వరద నియంత్రణ చర్యలపై సమీక్ష నిర్వహించారు. చౌటుప్పల్ అభివృద్ధి కోసం 500 కోట్లతో ప్రణాళిక రూపుదిద్దుతున్నట్లుగా తెలిపారు. చెరువుల నీరు కాలనీలోకి చేరకుండా ముందస్తు ఏర్పాట్లు చేసినందుకు ప్రజలకు వరద ముప్పు తప్పిందని పేర్కొన్నారు.
నేను ఇక్కడ ఒక పాయింట్ స్టెప్స్ తీసుకొని అక్కడి నుంచి బోటింగ్ చేశాను. చెట్లన్నీ ఏంటున్నాయి?
సేమ్ లెవెల్ బండి హైట్ చేయొచ్చు, అవసరం లేదా? అయితే మనం సబ్మిట్ చేస్తే కదా.
అనే మీరు అంటారా? బాబు మీరు అడ్డం జరగాలి. ఏ బాబు, బాబు మీరు అడ్డం జరగండి.
మాతా కీ జై! మాతా కీ జై! గంగమ్మ తల్లి.
అన్న మీరు కొద్దిగా వెనక్కి జరగండి. అన్న ఈయన కొద్దిగా వెనక్కి జరగండి, జరగాలి. గంగలేయండి సార్, గంగలేయండి.
రాజగోపాల్ ప్రభుత్వాన్ని అని చెప్పి నల్గొండలో మాట్లాడింది కదా సార్.
నేను గతంలో కూడా చెప్పిన, చాలాసార్లు చెప్పిన, ఇదివరకు పన్నున్న చెట్టుకి రాలేస్తారు అన్నట్టు నన్ను సోషల్ మీడియా వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నన్ను ముందర పెట్టి అన్ని కథనాలు, తప్పుడు వార్తలు, రూమర్స్ క్రియేట్ చేస్తారు. నిజంగా నేను ఏదన్నా పొలిటికల్గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. కంటిన్యూస్గా సోషల్ మీడియాలో నా మీద దుష్ప్రచారం జరుగుతుంది. దయచేసి మళ్ళీ చెప్తున్న తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇటువంటి వార్తల్ని నమ్మొద్దు. భవిష్యత్తులో ఏదన్నా రాజకీయ పరంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. అప్పటి వరకు దయచేసి ఎటువంటి రూమర్స్ని, దుష్ప్రచారాన్ని నమ్మొద్దని చెప్పేసి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, ఇది ఆల్రెడీ చెరువు ఆల్రెడీ కొట్టుకొని అలుగుపోయింది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఎటువంటి ఏర్పాట్లు తీసుకున్నారు, ఎటువంటి ముందస్తు చర్యలు తీసుకున్నారు దానికి సంబంధించి?
ఇప్పుడు ఈ గతంలో కూడా భారీ వర్షాల కారణంగా పైన ఉన్న ప్రాంతంలో ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ ఉన్నది కాబట్టి గుట్టలు కూడా ఉన్నాయి, మల్కాపుర ఏరియాలన్నీ ఆ ప్రాంతంలో ఉన్న వాటర్ అంతా కలెక్ట్ అయ్యి లక్కారం చెరువు, ఈ ఊర చెరువు రెండు నుండి చౌటుప్పల హైవే లెఫ్ట్ సైడ్ ఏరియా మొత్తం వాటర్లో మునిగిపోయింది. కానీ ఈ సంవత్సరం మేము అప్రమత్తమై అధికారులని, స్థానిక నాయకులు అందరూ మల్కాపూర్ చెరువు ఒక డైవర్ట్ చేయడం, ఇక్కడ మున్సిపాలిటీ ముందు కూడా వాటర్ డైవర్ట్ ఏరియా అంతా మునిగిపోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని left side area irrigation department వాళ్ళతో నేను చాలా రకం చెప్పిన ప్రపోజల్ తయారు చేసిండ్రు. ఆ ప్రపోజల్ అయిన తర్వాత నేషనల్ హైవే తోటి పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకంటే సర్వీస్ రోడ్ కూడా వాళ్ళ అండర్నే ఉంటుంది. ఆ పర్మిషన్ తీసుకొని ఇక్కడ నుంచి చౌటుప్పల స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు వలిగొండ రోడ్ వరకు మొత్తం సర్వీస్ రోడ్ వెంబడి ఒక 20-30 ఫీట్ల వెడల్పుతోటి ఒక 10-15 వచ్చినా సరే డైరెక్ట్గా డైవర్ట్ చేయొచ్చు. అది మా రాబోయే రోజుల్లో తప్పకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మంత్రి గారితో, అధికారులతో మాట్లాడి నేను చేపిస్తా. ప్రస్తుతానికి మాత్రం ఒక గండం ఈసారి వర్షాల వల్ల ప్రమాదం ఉండేది, కానీ మనం ముందే అప్రమత్తం కావడం వల్ల ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాం.
ఇక్కడ అలుగు ప్లస్ భూమి ఒకటే లెవెల్ ఉంది సార్. అలుగు దుంకే విధంగా ఏమన్నా చేస్తే బాగుంటుంది.
చేస్తాం. ఇప్పుడు ఎట్లయినా ఈ డ్రైన్ దీన్ని బ్యూటిఫికేషన్ వర్క్ నడుస్తుంది కదా, దీంతో పాటు కూడా లక్కారం చెరువు కూడా బ్యూటిఫికేషన్ చేస్తే ఈ రెండు మన చౌటుప్పల మున్సిపాలిటీ ఉన్న రెండు పెద్ద చెరువులు కాబట్టి ఒక పర్యాటక కేంద్రంగా బోటింగ్ కూడా ఏర్పాటు చేసి, ముఖ్యంగా ఇది ఊర చెరువుని ఈ రెండింటిని మాత్రం మంచి డెవలప్ చేస్తాం ఫ్యూచర్లో.
అలుగు.
అప్పుడు అన్ని లెవెల్స్ కూడా సర్వే చేసిన తర్వాత FTL వరకు ఉంచి, FTL తర్వాత కరెక్ట్ ట్యాంకింగ్ తర్వాత ఏదైతే సబ్మెర్జెన్స్ అయితే ఒక ప్రాబ్లం ఏంటంటే పట్టా భూములు ఉన్నాయి. ఆ పట్టా భూములు ఇప్పుడు మనకు సహకరించాలి. ఇప్పుడు కొన్ని కేసులు కూడా ఉన్నాయి, లక్కారం చెరువుకు సంబంధించి కోర్టు కేసులు ఉన్నాయి. వాళ్ళు పట్టా భూమి అని చెప్పేసి వాళ్ళ భూమి మునగకుండా దాంట్లో 15 ఫీట్ల మట్టి పోసుకున్నారు. అది ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులతోటి, రెవెన్యూ ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ గారితో చెప్పిన వాళ్ళు కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటారు. ఎందుకంటే ఏదైతే ఎక్స్ట్రా మట్టి పోసిరో.